తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి దివ్యమైన కాలం నడుస్తోందండి. 5 గ్రహాలు యోగిస్తున్నాయండి. ఏకాదశంలో రవి, కేతు, చంద్రులు, 9లో గురువు, 6లో శని భగవానుడు. ఉద్యోగ ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. గౌరవం పెరుగుతుంది. చేసిన ప్రతి పనికి కూడా గుర్తింపు వస్తుంది. నలుగురికి ఆదర్శవంతమవుతారు. తగిన గుర్తింపు సమాజంలో పేరు ప్రతిష్టలు ఇవన్నీ ఉంటాయి. ప్రతిభతో పనిచేసి బంగారు భవిష్యత్తుని సాధించడానికి ఇది అనుకూలమైన సమయం. ఇదే విధంగా వ్యాపారంలో కూడా సృజనాత్మకతతో పనిచేయడం ద్వారా, శక్తి వంచన లేకుండా కృషి కొనసాగించడం ద్వారా మంచి జరుగుతుంది. నిరుత్సాహం చెందరాదు. ప్రతి పని బాధ్యతాయుతంగా చేస్తే అనుకున్న ఫలితం వెంటనే లభిస్తుంది. ఏకాగ్రతకు భంగం కలిగించే వారు ఉంటారు కాబట్టి ముఖ్యమైన కార్యక్రమాల్లో కాలం వృధా కాకుండా మనోబలంతో కృషి చేయడం అవసరం. కొన్ని విషయాల్లో చేద్దాకా ఫలితం వచ్చి ఆగే అవకాశం ఉంది. సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే ఆటంకాలు తొలగి కార్యసిద్ధి ఉంటుంది. కాలం వృధా కాకుండా పనిచేయండి. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం అవసరం. ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి. నష్టాలు రాకుండా ధనాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వారం మధ్యలోనే మంచి జరుగుతుంది.
ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది?
తులారాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
ఏ ఆలయాలను సందర్శించాలి ఈ రాశివారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
తులారాశి వారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
దానాలు అవసరం లేదు.